అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ వెరికోజ్ వీన్స్ ఈ ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతున్నారు. దీనికి కారణాలు చాలా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లము ఎలా పోవాలి అని ఆలోచిస్తారు చాలామంది. ఎలా పోవాలని చెప్పి దాన్ని తరిమితే అది పోదు కదా. దానికి కారణం ఏంటి తెలుసుకోండి. కారణం తెలిస్తే దాని పరిష్కారం తెలుస్తుంది. ఆ కారణాన్ని పట్టించుకోకుండా దీనికి పరిష్కారం కావాలి పరిష్కారం కావాలని చెప్పి తిరిగితే పెద్ద ప్రయోజనం ఉండదు. దానివల్ల ఇంకా డ్యామేజ్ కావడం జరుగుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వెరికోజ్ వీన్స్ అనేటివి డైరెక్ట్గా ఎవరికి రావు. దానికి తీసుకునేటువంటి కారణాల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఒబేసిటీ, ఓవర్ వెయిట్. మీకు అధిక బరువు ఉంటే, ముఖ్యంగా పొట్ట దగ్గర వెయిట్, బెల్లి వెయిట్ ఉందనుకోండి, దానివల్ల ఏమవుతుందంటే మీరు నిల్చున్నప్పుడు కానీ కూర్చున్నప్పుడు కానీ ఆ పొట్ట వచ్చి ముందుకు పడుతుంది. మనకు పాదాల దగ్గర నుంచి అంటే పైనుంచి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళడానికి ప్రాబ్లం లేదు, భూమి ఆకర్షణ శక్తితో కిందికి వెళ్ళిపోతాయి. కానీ కింది నుంచి వీన్స్ ఏవైతే సిరలు అంటారు కదా, వీటిలో పైకి ఎక్కాలి, మన హార్ట్కి రావాలి. హార్ట్కి రావాలి అన్నప్పుడు భూమి ఆకర్షణ శక్తికి అగ్నిస్ట్గా పనిచేయాలి. ర్యాకెట్ ఎలా పనిచేస్తుందో అలా పనిచేయాలి. అందుకని ఈ వీన్స్లో కవాటాలు ఉంటాయి, వాల్వ్స్ ఉంటాయి. బ్లడ్ కొంచెం పైకి ఎక్కుతుంది, దాని కింద క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ ఇంకాస్త పుష్ అవుతుంది, క్లోజ్ అవుతుంది. అలా స్టెప్ బై స్టెప్ పైకి ఎక్కుతూ వస్తుంది. అలా పైకి ఎక్కుతూ వచ్చేటువంటి బ్లడ్ సర్క్యులేషన్కి ఈ పొట్ట దగ్గర ఉండేటువంటి ఫ్యాట్ పడింది అనుకోండి, దాని మీద ఉన్నటువంటి ఆ వీన్స్ షింక్ అవుతాయి, కొంచెం ఒత్తుకుపోయినట్టు అవుతాయి. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఆగుతుంది, అక్కడ స్లో అయిపోతుంది. ఆగడం వల్ల ఏమవుతుందంటే ఒక నియమిత సమయానికన్నా ఎక్కువ టైం మీ బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ ఆగిందంటే దాని వెనకది వచ్చేస్తుంది కదా, మళ్ళీ వాల్యూమ్ పెరిగిపోతుంది. వాల్యూమ్ పెరిగి ఇంత ఉన్నటువంటి మీ బ్లడ్ వెజల్ కాస్త ఇంత స్పేస్, అంటే వచ్చేటువంటి రక్తానికి ఎక్కువ వాల్యూమ్ వచ్చేస్తుంది, ఇక్కడ ఆగుతుంది అన్నప్పుడు అది ఉబ్బుతూ వస్తుంది. ఉబ్బుతూ వచ్చి మెల్లగా మెలికలు పెరిగి ఒకదానికొకటి అతుక్కుపోవడం ఇటువంటివి కూడా జరుగుతాయి. సో బరువు పెరగడం అనేది బేసిక్ కారణం. కొంతమంది సన్నగా ఉన్న వాళ్ళలో కూడా ఉంటుంది. లాంగ్ స్టాండింగ్ జాబ్స్ అంటాం, ఎక్కువసేపు నిల్చొని చేసేవాళ్ళు, ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంటు, ఈ బస్సులో ఉండేటువంటి కండక్టర్స్, సెక్యూరిటీ వాళ్ళు, ల్యాబ్ టెక్నీషియన్స్, ఇలా నిల్చొని చేసేటువంటి జాబ్స్ ఉండే వాళ్ళకి వెరికోజ్ వెయిన్స్ వస్తాయి. అలాగే హార్మోన్ ప్రాబ్లమ్స్, అంటే మీకు ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ వాటిలో తేడాలు ఉన్నప్పుడు, టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గినప్పుడు, పీసీఓడి ప్రాబ్లము, ఫైబ్రాయిడ్ యూట్రస్ ఇటువంటి గైనిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, ఇంకా కాంట్రాసెప్టివ్ పిల్స్ వాడతారు, అంటే గర్భ నిరోధక మాత్రలు వాడే వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ కింది నుంచి పైకి వెళ్ళడం స్లో అవుతుంది, ఆటోమేటిక్గా వ్యారికోజ్ వీన్స్ వస్తాయి. వ్యారికోజ్ వీన్స్ నుంచి బయటపడడానికి ఇంకా ఈ కారణాలను పట్టించుకోకపోతే కష్టం. వీటిల్లో ఏ కారణం వల్ల మీకు వస్తుందో చూస్తే దాన్ని బట్టి మీరు చేయాలి. బరువు ఉంటే ముందు బరువు తగ్గండి. బరువు తగ్గకుండా నాకు వెరికోజ్ వీన్స్ ఉన్నాయి తగ్గించు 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 అంటే ఎవ్వరు తగ్గించలేరు. మన ఆశ్రమానికి కూడా వస్తుంటారు, సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం, ఈ నాలుగు రోజుల్లో ఓపీ ఉంది కదా, ఓపీలో వస్తారు. నాకు వెరికోజ్ వీన్స్ ఉంటారు, వాళ్ళు చూడబోతే తొంభై వంద కిలోలు వెయిట్ ఉంటారు. నాకు బరువు తగ్గాను, నాకు వెరికోజ్ వీన్స్ తగ్గి అంటారు. అమ్మ నువ్వు బరువు తగ్గంటే అది కాదు, నేను వెరికోజ్ వీన్ తగ్గడానికి నీ దగ్గరకు వచ్చాను మాట్లాడతారు. దీనివల్ల అది వచ్చినప్పుడు అదే తగ్గాలి కదా. మేము చెప్తాం వాళ్ళకి, నువ్వు బరువు తగ్గకపోతే ప్రపంచంలో ఎవరు వెరికోజ్ వీన్స్ నీకు తగ్గించలేరు, సర్జరీ చేసినా మళ్ళీ నీకు వస్తుంది అని చెప్తాం. కాబట్టి ఫస్ట్ బరువు తగ్గాలి. అలాగే లాంగ్ స్టాండింగ్ జాబ్స్ చేసేవాళ్ళు కొంచెం డీవియేట్ చేసుకుంటూ ఉండాలి. ఒకే వైపు వెయిట్ పడకుండా కొంచెం అటు ఇటు డీవియేట్ చేసుకోవాలి. మధ్యలో వీలైతే కూర్చోవడానికి ట్రై చేయండి. కొంతమందికి ఫ్యామిలీ అంటే హెరిడిటరీ కూడా ఉంటుంది, వంశపారంపర్యంగా కూడా వస్తుందంట. ఇది కొంతమంది ఇప్పుడు చెప్తున్నారు, వంశపారంపర్యంగా కూడా రావచ్చు అని. అటువంటి వాళ్ళు ఇంకా ముందు నుంచే జాగ్రత్త పడాలి, వచ్చిన తర్వాత పోతుంది. అలాగే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటే తగ్గించుకోండి, పీసీఓడి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే వాటి నుంచి బయటపడండి. అప్పుడే ఆటోమేటిక్గా మీకు వెరికోజ్ వీన్స్ పోతాయి. అవి పోవడానికి ఇప్పుడు సపోజ్ బరువు ఉందనుకోండి, బరువు తొంభై కిలోలు ఉంటే ఒక రెండు రోజుల్లో డెబ్బైకి అయితే రాలేరు కదా, టైం పడుతుంది. ఎంత డెడికేటెడ్గా చేసినా ఒక రెండు మూడు నెలలు అయితే టైం పడుతుంది. ఈ లోపల డ్యామేజ్ కావద్దు. ఈ లోపల ఆ వెరికోజ్ వీన్స్ పెరిగి అది గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ ఫోర్కి వెళ్ళి అల్సర్ ఫామ్ అయిపోయి మళ్ళీ దానికి సర్జరీకి వెళ్ళాల్సిన పరిస్థితి రాకుండా ఉండడానికి మేనేజ్ చేసుకోవచ్చు మనం. కాళ్ళు ఎలివేట్ చేసి పెట్టాలి అంటాం, కాళ్ళు ఎత్తులో పెట్టి పడుకోవాలి. మనం కూర్చున్నప్పుడు ఎప్పుడు టైం దొరికినా కాళ్ళు కొంచెం మన బాడీ కన్నా కొంచెం ఎత్తులో ఉంచితే బ్లడ్ సర్క్యులేషన్కి మనం సపోర్ట్ చేసినటువంటి ఫాస్ట్గా బ్లడ్ సర్క్యులేషన్ వెళ్తుంది. నైట్ పడుకునేటప్పుడు కూడా కాళ్ళ దగ్గర దిండు పెట్టుకోవాలి, కానీ అది ప్రాక్టికల్ కాదు. చాలామంది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తన్నేస్తారు దిండుని. అందుకని మేమేం చెప్తామంటే మీ బెడ్ని కాళ్ళ దగ్గర ఒక వన్ ఇంచ్ చెక్క ముక్క పెట్టి ఎత్తులు పెట్టండి. పడుకున్నప్పుడు వన్ ఇంచే అది ఉండేది, కానీ చాలాసేపు పడుకుంటాం కదా, అది మీకు చాలా ఈజీగా బ్లడ్ ఫ్లోని పెంచుతుంది. చాలామంది కాళ్ళ వాపులు వచ్చిన వాళ్ళు కూడా పొద్దున్న లేచి ఇది చే చూసుకుంటే కాళ్ళ వాపులు కూడా తగ్గుంటాయి, ఎందుకంటే బ్లడ్ ఫ్లో ఈజీ వెళ్తుంది కాబట్టి.
కాలు పైన ఎలివేట్ చేసి పెట్టి యాంకిల్ మూమెంట్ ఇవ్వడానికి ట్రై చేయండి. పాదం కదపడానికి ఇలా ఇలా రొటేషన్ ఇలా చేస్తూ ఉండడం, దీన్ని చేయడం వల్ల కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే ఆముదం, ఆముదాన్ని కొంచెం వేడి చేసి గోరువెచ్చగా కాలుని పైకి ఎత్తి పెట్టి దాంతో మసాజ్ చేయండి, కింది నుంచి పైకి. అంటే మీరు మాన్యువల్గా బ్లడ్ సర్క్యులేషన్ని పెంచుతున్నారు, అది పనిచేస్తుంది. ఇంకా బాగా పనిచేసేది యాపిల్ సిడర్ వెనిగర్. మీకు బయట సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి ఇప్పుడు యాపిల్ సిడర్ వెనిగర్ అని చెప్పి. దీన్ని దీంట్లో చాలా వెరైటీలు ఉంటాయి. Raw unrefined apple cider vinegar తీసుకోవాలి, ప్రాసెస్ చేసింది కాదు. రా యాపిల్ సిడర్ వెనిగర్ దొరుకుతుంది. అన్రిఫైనేషన్ కూడా దాన్ని చూస్తే అంత లోపల అంత పొట్టు పొట్టు కూడా కనిపిస్తూ ఉంటుంది. అటువంటిది తీసుకోవాలి. దాన్ని తీసుకొని దాంట్లో ఒక బట్ట ముంచండి. బట్ట ముంచి మీకు ఎక్కడైతే వెరికోస్ వెయిన్స్ వాపు కనిపిస్తుందో దానికి చుట్టాలి. చుట్టి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ వరకు ఉంచాలి. ఈ యాపిల్ సిడర్ వెనిగర్తో ఉన్న ప్రాబ్లం ఏంటంటే చాలా తొందరగా డ్రై అయిపోతుంది. అలా అవుతుందనుకోండి, మీరు చుట్టినటువంటి బట్ట మీద మళ్ళీ కొంచెం ఒక స్పూన్తో తీసుకుని యాపిల్ సిడర్ వెనిగర్ పోస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఆ యాపిల్ సిడర్ వెనిగర్కు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే బ్లడ్ వెజల్స్ని ఎన్లార్జ్ చేస్తుంది, డైలేట్ చేస్తుంది అంట, ఎలాస్టిసిటీ పెంచుతుంది. ఎలాస్టిసిటీ పెంచడం వల్ల అది పర్ఫెక్ట్గా కంట్రాక్ట్ కాగలుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఈజీగా వెళ్తుంది. అందుకని దీన్ని పొద్దున సాయంత్రం టూ టైమ్స్ చేసుకోవచ్చు. అలాగే యాపిల్ సిడర్ వెనిగర్ని లోపలికి కూడా తీసుకోవాలి. ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక స్పూన్ యాపిల్ సిడర్ వెనిగర్ వేయాలి. కొంచెం వాసన వేరే ఉంటుంది, ఆల్కహాల్ వాసన వస్తుంటుంది. అటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక స్పూను తేనె దాంట్లో కలిపేసి కానీ తీసుకోగలిగితే, ఇంటర్నల్గా టీ తాగినట్టు తాగాలి. పొద్దున సాయంత్రం టూ టైమ్స్ కానీ చేయగలిగితే మీకు ఈ వెరికోస్ వీన్స్ తగ్గిపోతూ ఉంటాయి, గ్రాడ్యువల్గా తగ్గుతాయి. ఓవర్ నైట్ నాకు వన్ వీక్లో తగ్గాలి, టెన్ డేస్లో తగ్గాలి కాదు, ఇది మెయింటెనెన్స్. మీరు సైమల్టేనియస్గా ముందు చెప్పినటువంటి వెయిట్ తగ్గడం అవి కూడా చేసుకుంటూ ఉంటే కొద్ది రోజులు మీకు ఈ వెరికోస్ వీన్స్ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు, ఈజీగా తగ్గిపోతాయి. చేసి చూడండి మిత్రులారా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.